హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Chinsu vlogs. మేమైతే అరకులో ఉన్న కాశీపట్నం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మా జర్నీ అయితే చూడండి, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా చూడండి.
అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు.
నారాయణ
అదివో.
Ten road Ghaati road complete అయ్యాక పైకైతే వచ్చామండి. ఇది మా పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ ప్లేస్ స్టార్టింగ్లోనే ఆవులు కనబడ్డాయి. ఆవుల తర్వాత ఇదిగోండి ఈ బాతులు అయితే కనిపించాయి. మమ్మల్ని చూసి లేచిపోయి వెళ్ళిపోతున్నాయి అటువైపు, బ్యాక్ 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 అనుకోనికి. ఇదిగోండి గుడికి అయితే వచ్చేసాం. గుడికి అయితే గోపురం కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ప్రజెంట్.
మేము వెళ్ళినప్పటికీ. చూడండి, సో అందుకే గోపురం ముందు నుంచి కాకుండా వెనక నుంచి దారి ఇచ్చారు వెంకటేశ్వర స్వామిని చూడడానికైతే. ఇదిగోండి, ఇది కడుతున్న లోడ్ ఎక్కించిన లారీ అనుకుంటా. చూడండి ఎలా వెళ్తున్నామో. ఇది అయితే స్టార్టింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇంకా గుడి గోపురం హిస్టరీ కూడా ఒక అతను బాగా చెప్పారండి, అది కూడా మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ నుంచి నేనైతే వెళ్తున్నాను. ఆ పక్కన అయితే అన్నదానం శాల ఉందండి. ఈ రోజైతే మూడు వందల మంది వచ్చారంట. సో ఎక్కువ మంది వస్తున్నారు గుడికి. ఇదిగోండి ఇదే అన్నదానశాల. చాలా మంచిగా అక్కడే ప్రిపేర్ చేస్తున్నారు. అక్కడైతే మంచి వాటర్ కూడా ఉంది. బ్యాక్ సైడ్ వాటర్ ఫాల్స్ కూడా ఉంది. చాలా నీట్గా ఉన్నాయి. ఇది పంతులుండే శాల అంటండి ఆ గుడి ఎదురుగా అక్కడ. అదిగోండి ఇది. అండ్ ఇక్కడ ప్రసాదం కౌంటర్ కూడా ఇక్కడే ఉంది. పులిహోర, లడ్డు, చక్కెర పొంగలి. పులిహోర పది రూపాయలు, చక్కెర పొంగలి fifteen rupees, laddu fifteen rupees. ఇదిగోండి భక్తులు పులిహోర తింటున్నారు. ఇదిగో ఇది కూడా. ఇదిగోండి గుడి అయితే మొత్తం పాలరాయితో కట్టారు. చాలా చల్లగా ఉందండి. అండ్ గుడి కూడా చాలా నీట్గా ఉంది. ఇదిగోండి మేమైతే స్టార్ట్ అయ్యాం లోపలికి. ఎదురుగా కనిపిస్తుంది వరాహ తల్లి షా గుడి అండి. ఇదిగోండి ముందుకైతే వెళ్తున్నాం. ఇది గోపురం స్తంభ. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా పైకి ఉంది స్తంభం అయితే. అండ్ వెళ్ళి వెళ్ళగానే వాళ్ళు నామాలు అయితే మాకు పెట్టారండి. చూడండి ఎంత నీట్గా నామాలు పెడుతున్నారు. చాలా ఓపికగా చాలా నీట్గా పలకరిస్తూ పెట్టారండి నామాలు. మా బుడ్డోడు అయితే చూస్తున్నాడు పెట్టించుకోలే వద్దా అని. చివరికైతే పెట్టించుకోలేదు, పెట్టింది కూడా జరిపేశాడు. ఇంకా ఆవిడ విసిగిపోయి పెట్టలేదు వాడికి. మిగతా అందరికీ పెట్టడం అయితే స్టార్ట్ చేసింది. వాడు ఏదో అనేసుకొని భయపడిపోయాడు. కానీ ఆవిడ కూడా ఓపిక మీద పెట్టడానికి అయితే ట్రై చేసింది. ఇంకా ఇంకా ఆగిపోయింది. మేమైతే పెట్టేం చేసుకున్నాం లైన్గా. చూడండి ఎంత బాగా పెట్టారో. అండ్ గుడి అయితే చాలా చాలా బాగుందండి. అండ్ చిన్నపిల్లలతో వెళ్ళినప్పుడు చాలా కష్టమండి. ఆ ఫుడ్, ఆ వాటర్ బాటిల్ అంతా క్యారీ చేసుకొని నీట్గా ప్లాన్ చేసుకోవాలి. ఇదిగోండి ఇదంతా చాలా బాగుంది లొకేషన్.
చూడండి, ఇదంతా చాలా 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 బాగుందండి. ఇది అమ్మవారి తల్లి అలివేలుమంగ. ఇదిగోండి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి తండ్రి. ఇదైతే మన పద్మావతి మంగతాయారమ్మ తల్లిది వెంకటేశ్వర స్వామి హుండీ. చూడండి ఎంత బాగా కట్టారో, కానుకలు అవి వేసుకున్నది. ఇదిగోండి ఇంకో అమ్మవారి తల్లి. చాలా బాగున్నారు, చాలా నీట్గా ఉంది గుడి అయితే. చాలా అందంగా చెక్కారు దేవుణ్ణి. చూడండి, చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఈ విగ్రహాలని ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మీరు తప్పనిసరిగా ఒకసారి గుడికి వచ్చి చూడండి, చాలా చాలా బాగుంది. ఇదైతే స్వామి గారి పూజకి సంబంధించినండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్. ఇదైతే అన్నదానం రాస్తున్నారు, మేము రాయించాం. చూడండి చూడండి గుడి బయట ఎంత బాగుందో, ఎంత పీస్ఫుల్గా ఉందో దేవుని గుడి. అండ్ ఇక్కడ ఆ ఏనుగులు చూస్తారు కదండి, ఆ ఏనుగుల మీద కూడా వెంకటేశ్వర స్వామి నామం ఉంది. అండ్ ఆ స్తంభం మీద కూడా ఉంది. ఆ వెనకతలైతే సీతారాముల విగ్రహాలు అయితే ఉన్నాయి.
తీసుకొచ్చేస్తాను.
సీతారాములు ఉండక ఆంజనేయ స్వామి ఉండకుండా ఉంటారు. ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. అండ్ చాలా చాలా పీస్ఫుల్గా ఉందండి. ఆ సరౌండింగ్స్ చూడండి ఎంత బాగుందో, చుట్టూ గ్రీనరీ, ఆ గ్రీనరీ మధ్యన వెంకటేశ్వర స్వామి గుడి. మీరు కూడా కంపల్సరిగా ఈ కాశీపట్నం వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, చాలా బాగుంది చూడండి.
గుడే కనిపించలేదు.
గుడి అదే ఎలాగ సంకల్పం అది అంటే ఆ ఆలోచన ఎలా వచ్చింది ఏంటి అన్నది. సార్ పేరు చెప్పండి.
చెప్పండి సార్.
ఈ ఆలయ నిర్మాణకర్త కర్రీ సముద్రారెడ్డి గారు. ఆయన్ని సాగర్ రెడ్డి గారు అని పిలుస్తారు. ఆయన మొదట్లో కాశీపట్నం నుంచి రోడ్డు నిర్మాణం నిమిత్తం ఇక్కడికి వచ్చారండి. ఆ రోడ్డు వేసేటప్పుడు ఈ కొండను చూశారు. ఈ కొండని చూసి ఆయనకి ఈ కొండ ఎక్కాలనిపించి అప్పట్లో ఎనిమిది కిలోమీటర్లు నడిచి ఈ కొండ మీదకి వచ్చారు. తర్వాత ఇది చూసిన తర్వాత ఆయన మనసులో చిన్న గుడి కట్టి స్వామిని అందులో పెట్టాలనేసి సంకల్పించుకున్నారు.
తరువాత తిరుపతి నుంచి ఒక స్థపతిని తీసుకొచ్చి ఈ ప్రదేశాన్ని చూపిస్తే ఆయన ఇది మంచి క్షేత్రం అవుతుందని, ఎప్పుడైనా ఇది మంచి ప్రదేశం కాబట్టి మంచి క్షేత్రం అవుతుందని చెప్పారు. తరువాత ఏం జరిగిందో ఏంటన్నది తెలియదు. సడన్గా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఏడో తేదీని శంకుస్థాపన పూనుకున్నారు. మామూలుగా సాధారణ ప్లెయిన్ ఏరియాల్లోనే మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది గుడి నిర్మాణానికి. అటువంటిది ఇంత ఇది మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగులు ఎత్తు. ఇంత ఎత్తుగా ఉన్న ప్రదేశానికి మెటీరియల్
తీసుకురా
మొత్తం తీసుకొని వచ్చి రెండు సంవత్సరాల్లో పూర్తి చేశారంటే అది కేవలం వెంకటేశ్వర స్వామి కృప, మహిమ ఆయన మన చేత చేయించుకున్నాడండి.
మహిమ, సంకల్పం,
అయితే ఎక్కడున్నా వెంకటేశ్వర స్వామి మనుషులందరి పట్ల అందరూ బాగుండాలనే కృపతో అందరినీ అందరినీ చాలా తన వెంకటేశ్వర స్వామి యొక్క కృప అందరికీ ఇస్తాడు. అయితే ఈ ఎత్తైన కొండలో స్వామివారు ఉన్నారు. ఈ మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగులు ఎత్తైన కొండ ఇప్పటికి ఎక్కడా కూడా లేదు. అయితే ఇంత ఎత్తైన కొండకి రావాలంటే దారి చాలా కొంచెం భయంకరంగా ఉంటుంది. ఆ వచ్చేటప్పుడు అందరూ భయం భయంగా వస్తారు. కానీ ఈ ప్రదేశానికి చేరుకున్నాక ఈ వాతావరణానికి అందరూ ముగ్ధులయ్యి మొత్తం శ్రమ అంతా మర్చిపోతారు. ఈ అనంత వెంకటేశ్వర స్వామి మన
మహిమ అలాంటిది.
ఈ మండలానికే కాదు, ఈ జిల్లాకే కాదు, ఈ రాష్ట్రానికే కాదు, ఈ దేశానికి కూడా ఒక మంచి పుణ్యక్షేత్రంగా మారుతుందని మేము ఆశిస్తున్నాం.
పుణ్యక్షేత్రం
అందరి కృప మన అనంత వెంకటేశ్వర స్వామి మీపై మన అందరికీ ఆశీస్సులు ఇస్తాడని మేము కోరుకుంటున్నాం.
ఆశీస్సులు.
జై శ్రీమన్నారాయణ.
బా చెప్పారండి.
దేవుడి కోసం పది మంది.
చెల్లి, ఈ డైలాగ్ ఏమొచ్చింది తెలుసా?
ఏ డైలాగ్?
మానేస్తాను అంటే ఎందుకు మానేస్తాను, దేనికి కాదు.
ఇందాక స్టార్టింగ్లో చూసారు కదండి, ఇదిగోండి వరాహ తల్లి ఎంత బాగున్నారో ఈవిడ. కిందనైతే వినాయకుడు విగ్రహం ఉంది చూడండి, చాలా బాగుందండి. బై రిటర్న్ వస్తున్నప్పుడైతే ఈ నేషన్ ఈ సీనరీ అయితే చూసామండి. అలా సన్సెట్ అవుతున్నప్పుడు ఆ కొండలు అవన్నీ చాలా బాగున్నాయి. అండ్ మీరు కూడా తప్పనిసరిగా చూడాల్సిన place. Thank you. Like and subscribe my channel.